నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Kashmir అంశంపై భారత్ పాకిస్తాన్ మధ్య జోక్యం చేసుకునే ఉద్దేశం తమకు లేదని అమెరికా స్పష్టం చేసింది. అది భారత్ పాక్ మధ్య ఉన్న సమస్య అని ఆ రెండు దేశాలే పరిష్కరించుకోవాలని అమెరికా సీనియర్ అధికారి ఒకరు స్పష్టం చేశారు. అలాగే త్వరలోనే ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కలుస్తారని చెప్పారు. కాశ్మీర్ అనేది భారత్ పాక్ మధ్య ఉన్న ద్వైపాక్షిక సమస్య, రెండు దేశాలు నేరుగా పరిష్కరించుకోవాల్సిన అంశం. ఇదే దీర్ఘకాలంగా అమెరికా విధానం. ఏదైనా అంశంలో అమెరికా సహకారం కావాలనుకుంటే మేమందుకు సిద్ధంగా ఉంటామని తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వద్ద ఇప్పటికే పరిష్కరించాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. అందుకే కాశ్మీర్ సమస్యను భారత్ పాక్ పరిష్కరించుకోవాలని భావిస్తున్నా ఈ విషయంలో మాకు జోక్యం చేసుకోవాలనే ఆసక్తి కూడా లేదు అని ఓ సీనియర్ అధికారి తేల్చి చెప్పారు. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ, డొనాల్డ్ ట్రంప్ మధ్య మంచి సంబంధాలు ఉన్నాయని విదేశాంగ సీనియర్ అధికారి పేర్కొన్నారు. ఇద్దరూ త్వరలోనే కలుస్తారని తెలిపారు. ఈ ఏడాది చివరిలో లేదా 2026 ప్రారంభంలో జరగనున్న తదుపరి క్వాడ్ సమావేశం కోసం ప్రణాళికలు జరుగుతున్నాయని వెల్లడించారు. భారత్ అమెరికా మధ్య నడుస్తున్న వాణిజ్య చర్చలు అత్యంత ఫలప్రదంగా ఉన్నాయి. రానున్న నెలల్లో సానుకూల పరిణామాలు కనిపిస్తాయి. రెండు దేశాల మధ్య విభేదాలు ఉన్నాయి. గత కొన్ని వారాలుగా వాటిని పరిష్కరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం. ముఖ్యంగా వాణిజ్యం, రష్యా చమురు కొనుగోలు వంటి అంశాల్లో పరిష్కరించేందుకు రెండు దేశాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి అని అమెరికా అధికారి తెలిపారు. ఈసారి జరగనున్న సమ్మిట్ కు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ నేతలు పాల్గొననున్నారు. కాగా ప్రధాని మోదీ ఆ పుట్టినరోజు సందర్భంగా ట్రంప్ ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపిన విషయాన్ని సీనియర్ అధికారి గుర్తు చేశారు. అది అత్యంత సానుకూలమైన సంభాషణగా అభివర్ణించారు. ఐక్యరాజ్య సమితి 80వ జనరల్ అసెంబ్లీలో అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రుబియోతో భారత్ విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ జరిగిన భేటీ గురించి తెలిపారు. గంటపాటు జరిగిన ఈ చర్చల్లో వాణిజ్య, రక్షణ, సాంకేతిక వంటి అంశాలపై చర్చించినట్లు చెప్పారు. మేం మా స్నేహితులతో నిజాయితీగా ఉన్నాం. భారత్ను మంచి స్నేహితుడిగా, భాగస్వామిగా చూస్తాం. సుంకాల విషయంలో ట్రంప్ చాలా స్పష్టంగా ఉన్నారు. ఉక్రెయిన్లో యుద్ధాన్ని ముగించాలని ఆయన కోరుకుంటున్నారు. రష్యాకు ఆదాయ వనరులు నిలిచిపోవాలని ట్రంప్ అధ్యక్షుడు స్పష్టంగా కోరుతున్నారని ఆయన వివరించారు. యూరోపియన్ భాగస్వామ్యులు భారత్లో కూడా ఇదే విషయాన్ని చెబుతున్నాం. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు అంశం ప్రతి ద్వైపాక్షిక సమావేశంలో లాగే ఈసారి కూడా ప్రస్తావించారు. ఈ మంత్రుల సమావేశాలు, భేటీ అన్ని చూస్తే భారత్ అమెరికా సంబంధాలు విభేదాలు దాటి సానుకూల దిశలో సాగుతున్నాయి అని సీనియర్ అధికారి తెలిపారు. ఏదేమైనా ఈ వార్త పాకిస్తాన్ గుండెల్లో జల్లు అనిపించి ఉంటది. ఎందుకంటే ఇక అమెరికా అధ్యక్షుడు గనక దిగొచ్చి మోదీ గారు టైం ఇచ్చి మాట్లాడితే తీవ్రంగా నష్టపోయేది, ఒంటరైపోయేది పాకిస్తాన్. ఇంకో విషయం కూడా చాలా క్లియర్గా చెప్తా, మోదీ వల్ల మాత్రమే ఇది సాధ్యమైంది, ఇంకే నాయకుడి వల్ల కూడా సాధ్యమయ్యేది కాదు. ఆయన ప్రజల వైపు నిలబడ్డ తీరు, ఎవడో బెదిరిస్తే బెదిరిపోవాల్సిన అవసరం లేదని వ్యవహరించిన తీరే ఈ రోజు అగ్రరాజ్యం కూడా తలంచుకొని ఎస్ మేము భారత్కి స్నేహితులం, మోదీకి స్నేహితులం అని చెప్పుకుంటున్నారు అంటే ఎంత స్ట్రాంగ్ లీడరో ఒకసారి ఆలోచించాలి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.